మనకేదన్నా బాధ ఉంటే చీమ కుడితే వాళ్ళకి పాము కుట్టినట్టు వాళ్ళకి బాధేస్తుంది. అలాంటి పేరెంట్స్ మనల్ని చిన్న నుంచి పెద్దగా చేసి ఒక ఎదుగుదలకు ఒక స్టాండర్డ్ మన లైఫ్లో తీసుకొచ్చి ఆర్థికంగా అంటే మనం పడుకోవాలని రాత్రి అమ్మ ఎన్నోసార్లు పడుకోలేదు. ఒక తల్లి అయితే కానీ అర్థం కాదండి.
నిద్రలేని రాత్రులు ఉంటారు. అవును.
ఆ చిన్న పిల్లలు అంటే నేను తల్లిని కాదు కానీ మా అక్క వాళ్ళని చూశాను నేను. ఆ చిన్న పిల్లలు పడుకునే దాకా వాళ్ళు పడుకునే వాళ్ళు కాదు.
అంతేగా.
లేస్తారేమో అనేసి అమ్మో 2 అవర్స్ అయింది, డాక్టర్ చెప్పారు అనమాట, 2 అవర్స్కి ఒకసారి తాకిపించాలంటే అలారం పెట్టుకొని మళ్ళీ నిద్రలో అలా లేస్తాను పాలు తాకిపించడం, అది ఎంత త్యాగం అండి. అదెంత ప్రేమ అంటే త్యాగం అండి. అసలు మన సుఖాన్ని ఒకరి సుఖం కోసం త్యాగం చేయడమే ప్రేమ అంటారు. అలా స్లీప్లెస్ నైట్స్ ఎన్నో స్పెండ్ చేసి ఆ పిల్లల్ని పెద్దగా చేసి స్కూల్ నుంచి వచ్చారా లేదా, బయట నుంచి ఎంత పనిలో ఉన్నా ఇంటికి వచ్చి పిల్లల్ని ఒక స్టేజ్కి తీసుకొచ్చిన పేరెంట్స్ని మనం ప్రేమించలేకపోతున్నాము. ఒక అబ్బాయి అమ్మాయిని ఏం ప్రేమిస్తారండి? అది నిస్వార్థమైన ప్రేమ అంటే తల్లిదండ్రుల ప్రేమ అండి. మీరు తల్లిదండ్రులను నిస్వార్థంగా ప్రేమించగలిగితేనే అలాంటి మనిషి ఒక అబ్బాయినన్నా అమ్మాయినన్నా ప్రేమించగలుగుతారు.